హాయ్ హలో నమస్తే, నేను మీ Sasi. Welcome back to my channel cook easy with Sasi. ఈరోజు వీడియోలో నేను ఐరన్ ప్యాన్ ఎక్కడ కొన్నాను, ఎంతకి కొన్నాను, దాన్ని ఎలా సీజనింగ్ చేయాలి, ఎన్ని రోజులు సీజనింగ్ చేయాలి, ఎలా దోశలు వేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి, అలా సీజనింగ్ చేస్తే దోశలు వేస్తే ఎలా వస్తాయి అనేది మొత్తం ప్రాసెస్ వీడియోలో ఉంది. ఇంకెందుకు లేటు, వీడియో చూసేద్దాం. దోశ ప్యాన్ ఒకటి తీసుకున్నా, అల్లం వెల్లుల్లి దంచుకున్న చిన్న రోల్ ఒకటి, బూందీ గరిటె ఒకటి తీసుకున్నా.
కున్నాను.
దోశ ప్యాన్ వచ్చేసి 400 రూపీస్ తీసుకున్నారు. ఈ గరిటె వచ్చేసి 150 రూపీస్, రోల్ వచ్చేసి 250 రూపీస్.
నాకైతే ఇప్పుడు
అయితే రీజనబుల్ అనిపించింది. ఇప్పుడు దోశ ప్యాన్ సీజనింగ్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ అయితే మనము లిక్విడ్ వేసుకోవాలి క్లీనింగ్కి. విమ్ కానీ ఎనీ బ్రాండ్ ఏదైనా పర్లేదు. కొంచెం లిక్విడ్ వేసుకొని ఇలా స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి మొత్తం కూడా. చుట్టూ అంటే ఎక్కడైనా తుప్పు కానీ అలాంటివి ఏమన్నా కానీ కొంచెం ఈ క్లీనింగ్లో పోతాయి అలానే ఫ్రంట్ దోశ వేసే వైపు వెనక వైపు కూడా క్లీన్ చేసే స్క్రబ్ కూడా మనము అది స్టీల్ ఉంటుంది కదా, అది యూజ్ చేయకూడదు, ఇది మాత్రమే యూజ్.
అన్నమాట. క్లీన్ చేయాలి.
స్క్రబ్తో క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాటర్ పెట్టి మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేయటం వల్ల మనకి ఐరన్ మీద తుప్పు అనేది ఉంటుంది కదా, అది పోతుంది.
కోవాలి.
నెక్స్ట్ వాటర్తో క్లీనింగ్ అయిపోయాక ఇలా క్లాత్ పెట్టి మొత్తం తడి లేకుండా తుడిచేసుకోవాలి.
నెక్స్ట్
అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి.
ఎప్పుడైనా
ఎప్పుడైనా ఐరన్ ప్లేట్కి తడి ఉంటే వెంటనే తుప్పు పట్టేస్తుంది. అలా తుప్పు పట్టకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఈ ఐరన్ దోశ ప్లేట్ వాడుతూ ఉంటే ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట దోశలు. మనం ఎప్పుడైనా రోడ్ సైడ్ అబ్జర్వ్ చేసినట్లుంటే దోశలు వాళ్ళు వేసేది ఐరన్ ప్లేట్ మీదే కదా, వాళ్ళు ఎలాంటి నాన్ స్టిక్ యూజ్ చేయరు. చక్కగా ఇంత పొడుగున ఐరన్ ప్లేట్ లా ఉంటుంది, దాని మీదనే ఒక్కసారి 2-3 దోశలు వేసేసి చాలా నీట్గా వస్తాయి కదా.
దోసలు
ఇప్పుడు మనకి కూడా అంతే వస్తాయి అనమాట సీజనింగ్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసాక మొత్తము తడంతా లేకుండా అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు
ఎనీ ఆయిల్, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఆయిల్ మీద కొంచెం సాల్ట్ కూడా 1 స్పూన్ వేసుకోవాలి.
వేసి
వేసుకొని మొత్తం దోశ ప్లేట్కి ఫ్రంట్ బ్యాక్ మొత్తం అప్లై చేయాలి. ఎందుకు సాల్ట్ వేసామంటే సాల్ట్ వల్ల తుప్పు ఏమన్నా ఉన్నా తొందరగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా సీజనింగ్ చేయటం వల్ల మనం దోశ వేసినా కానీ నీట్గా వస్తుంది.
చూసారుగా
సాల్ట్ అలా పెడితే మనకి టిష్యూకి ఎంత నల్లగా తుప్పు పట్టి తుప్పు పోవాలి అంటే మనం యూజ్ చేస్తూ ఉంటే, సీజనింగ్ చేస్తుంటే తుప్పు పోతుంది అనమాట.
ఆ ఇలా
ఆయిల్ సాల్ట్ పెట్టి మనం మొత్తం సీజనింగ్ చేసాం కదా, చేసి దీన్ని 1 డే పక్కన పెట్టేసేయాలి.
ఇంకా అది పక్కన
పక్కన పెట్టేసాం కదా, పనిలో పని దీన్ని కూడా సీజనింగ్ చేద్దామని స్టార్ట్ చేసాం.
అక్కడ
అమ్మే వాళ్ళు అయితే నేను కొనేటప్పుడు అడిగాను, అంటే ఇది స్టోన్ ఏమన్నా మనం నూరుతుంటే వస్తుందా అని అడిగాను.
లేదు
మేడం వెళ్ళి వెంటనే అయినా వాడేసుకోవచ్చు కడిగేసి అన్నారు. నేనే కొత్తది కదా ఎందుకు వచ్చిన రిస్క్ అని కొంచెం సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేసి దంచాను అనమాట. అందులో స్టోన్ కదా ఏమన్నా కొంచెం ఉన్నా కానీ ఉసుక ఉసుక తగులుతుంది కదా తినేటప్పుడు అని అలా చేశాను అనమాట. ఆ తర్వాత ఒక ఆనియన్ కూడా వేసి మెత్తగా దంచాను.
రకంగా
ఇంకా చెప్పాలి అంటే ఇది కూడా సీజనింగే అనమాట. ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి వేసి దంచి అది ఏదైనా కర్రీలో వేసి కర్రీ అంతా ఖరాబ్ అయ్యే బదులు ఇది బెటర్ కదా, అందుకే ఇలా చేశాను.
ఇంక ఇప్పుడైతే ఆనియన్ వేసా కదా, ఆనియను సాల్ట్ రెండు కలిపి కొంచెం అటు ఇటు కచ్చపచ్చగా దంచి వేసాను. దంచింది మొత్తం తీసేసి డస్ట్బిన్లో పడేసి తర్వాత వాటర్తో క్లీన్ చేశాను. ఇది కొంచెం కొంచెము రోటి పచ్చళ్ళు నూరుకోవటానికి కూడా సరిపోతుంది కదా. రోలు బాగుంది కదా ముద్దు ముద్దుగా. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకున్నాను, అది ఇప్పటికీ ఓకే అయిందనమాట.
ఇప్పుడు
Dosa plate second day seasoning ఏంటో చూసేద్దాం. 4 అవర్స్ తర్వాత దోశ ప్లేట్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే చూడండి ఎలా రెడ్గా అయిపోయిందో, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. అదంతా కూడా తుప్పు అంతా కూడా మనం సాల్ట్ వేయటం వల్ల పైకి వచ్చేసింది.
తుప్పు ఇప్పుడు
మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసి మళ్ళీ స్క్రబ్తోని క్లీన్ చేయాలి. సెకండ్ డేకి 50% వరకు సీజనింగ్ అయినట్లే అనమాట.
చేయాలి. ఈ స్క్రబ్
స్క్రబ్ పెట్టి మొత్తం కూడా క్లీన్ చేయాలి. మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ మనం ఎలా అయితే సాల్ట్ అప్లై చేసామో అలానే మొత్తం కూడా క్లీన్ చేసి స్క్రబ్బింగ్ అయిపోయిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇంత ప్రాసెస్ ఉంటుందా అని అనుకోవచ్చు, కానీ ఇంత ప్రాసెస్ కొంచెం మనం చేస్తేనే కష్టపడి తర్వాత దోశలు సూపర్ వస్తాయి వాటర్తో క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ పెట్టి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి, తడి లేకుండా.
ఇక
దోశ ప్లేట్ అనే కాదు, మనం ఐరన్ ఏమైనా కళాయి అలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఏదైనా వాటర్తో క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత ఇలా పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి.
ఎందుకంటే
ఐరన్కి తడి ఉంటే వెంటనే తుప్పు వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు
ఇప్పుడు తడి క్లాత్తో క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా టిష్యూతో మొత్తం అప్లై చేసేసుకోవాలి. దోశ వేసే సైడు వెనక సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడనే కాదు, ఎనీ టైం ఎప్పుడైనా సరే ఆయిల్ అప్లై చేసేటప్పుడు మనం దోశ వేసే సైడు వెనక సైడ్ కూడా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేయటం అయిపోయిన తర్వాత ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అది
ఎక్కువ హీట్ రాకూడదు, లైట్గా వేడొచ్చే వరకు అలా పెట్టేసుకోవాలి.
ఇలా
లైట్గా వేడొచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దోశ ప్లేట్ మీద మళ్ళీ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇలా
ఆయిల్ మొత్తము స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక 24 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి.
ఈ
24 అవర్స్ కూడా పక్కన పెట్టుకుంటే మనకి 2 డేస్ సీజనింగ్ అయిపోయినట్లు అనమాట. స్టవ్ ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు 24 అవర్స్ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి చూస్తే ఇలా ఉందన్నమాట ప్లేట్. చూసారుగా, లైట్గా ఉందన్నమాట, కలర్ లైట్గా వస్తుంది.
ఇప్పుడు
మళ్ళీ లిక్విడ్ వేసి మళ్ళీ కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి స్క్రబ్ పెట్టి. సేమ్ ప్రాసెస్ అనమాట. సెకండ్ డే మనం ఎలా అయితే స్క్రబ్ పెట్టి లిక్విడ్ పెట్టి క్లీన్ చేసామో అలానే మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం మీద మనకి దోశ ప్లేట్ కొన్న తర్వాత 3 డేస్ వెయిట్ చేయాలన్నమాట. అంటే 2 డేస్ ఫుల్గా 2 డేస్ వెయిట్ చేయాలి దోశ వేసుకోవాలి అంటే. పర్లేదు, మనకి దోశలు మంచిగా రావాలంటే వెయిట్ చేద్దాము. ఇంకా స్క్రబ్బింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ మనం స్క్రబ్బింగ్ చేసాం కదా, మొత్తం 2 సైడ్స్ క్లీన్ చేసుకోవాలి వాటర్తోని. ఇంకా వాటర్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని వెట్ క్లాత్ తడి లేకుండా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా క్లాత్ తీసుకొని తడి అంతా కూడా క్లీన్ చేయాలి. చూసారా, మొత్తం అట్లా క్లీన్ చేస్తే కొంచెం వచ్చిందనమాట తుప్పు అనేది.
నెక్స్ట్
నెక్స్ట్ ప్రాసెస్లో మనకి అది కూడా లేకుండా పోతుంది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. మొత్తం ఆ ప్లేట్, దోశ ప్లేట్ మొత్తానికి కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి.
2
సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్.
అలా
సిమ్లో పెట్టుకొని లైట్గా వేడొచ్చిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి ఆ ప్లేట్ మీద వేసి లైట్గా కొంచెం ఆయిల్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఇలా
ఫ్రై చేసిన ఆనియన్స్ బయటికి తీసిన తర్వాత యూజ్ చేయకుండా డస్ట్బిన్లో పడేసేసుకోవాలి. ఎందుకు ఆనియన్స్ ఫ్రై చేసామంటే లైట్గా కొంచెమైనా తుప్పు ఉన్నా కానీ ఆనియన్స్తో పోతుందన్నమాట. ఆనియన్స్ కూడా మనం వాడకుండా బయట పడేసేసుకోవాలి.
లాస్ట్
ప్రాసెస్ ఏంటి, మనం దోశ వేసి చూడాలి దోశ ఎలా వస్తుంది ఏంటి అనేది.
ఇంక
ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకొని లైట్గా దోశకి సరిపోను సాల్ట్ వేసుకొని ప్రిపేర్ చేసేసుకుందాం దోశ వేయటానికి. దోశ ప్లేట్ కింద ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే లో పెట్టుకోవాలి, చాలా లో. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసి ఇలా మొత్తం కూడా ఆనియన్తోని ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత మొత్తం కూడా టిష్యూ పేపర్తోని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అదంతా కూడా దానికి పట్టేసి ఉంటుంది, అందుకని క్లీన్ చేసేసుకోవాలి.
ఇక ఇప్పుడైతే దోశ వేసేసుకుందాం.
ఫస్ట్ వేసే దోశ మందంగా వేసుకోవాలి, అంటే పలచగా కాకుండా మందంగా వేసుకోవాలి. దోశ వేయటం అయిపోయిన తర్వాత కూడా ఆయిల్ మంచిగా కొంచెం ఎక్కువ అప్లై చేయాలి.
కోవాలి. ఈ
ఐరన్ ప్యాన్ మీద కొన్ని డేస్ వరకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది దోశ. తర్వాత తర్వాత వేయగా వేయగా ఆయిల్ లేకుండా చక్కగా వస్తాయి దోశలు.
తర్వాత
ఇంక ఇలా మందంగా వేసి ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అవ్వగానే ఇంకా గరిట పెట్టి తిప్పేసుకోవాలి.
చూసారు
చూసారుగా దోశ చక్కగా వచ్చేసింది, ఎక్కడ కూడా అంటుకోకుండా.
ఇంకా
దోశ ప్యాన్ చక్కగా సీజనింగ్ అయినట్లు అనమాట. ఇలా 2-3 దోశలు మాత్రం మనం తినకుండా బయట పడేయాల్సిందే, తప్పదు. ఎందుకు అంటే కొంచెం డౌట్ కదా, పైన ఏమన్నా మళ్ళీ తుప్పు ఉంటుందేమని డౌట్. ఇంకా అది చిన్న దోశ అయిపోయింది కదా, ఇప్పుడు పలచగా దోశ పెద్దది వేసుకుందాము.
మళ్ళీ
సేమ్ అంతే కొంచెం ఆయిల్ వేసి ఇలా ఆనియన్తోని స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ పలచగా వేసేసుకుందాం. నార్మల్ నాన్ స్టిక్ అయితే ఆయిల్ లేకుండా వస్తుంది కదా, దీనికి కూడా వాడగా వాడగా ఆయిల్ లేకుండానే వస్తుంది.
అంటే
ఆయిల్ వేసి ఆనియన్తోని స్ప్రెడ్ చేస్తున్నాం కదా, అది లేకుండా నెక్స్ట్ మామూలుగా వేసేసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఆనియన్ రుద్దేసి వేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు పలసగా వేసాను. పలసగా వేసిన తర్వాత పైన ఆయిల్ అప్లై చేసేసుకోవాలి.
ఇప్పుడు
కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం కొంచెం పెంచుకోవచ్చు. ఎంత పెంచినా మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు.
చూసారు
చూసారుగా దోశ ఇంకా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు చుట్టూ కొంచెం గరిటెతోని లేపేస్తే ఇంకా దోశ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ దోశ కూడా తీసేసేయాలి. ఇలా దోశలకి దోశ ప్లేటు సపరేట్గా పెట్టుకోవాలి. చపాతీ చేసుకుంటే చపాతీ ప్లేట్ సపరేట్గా పెట్టుకోవాలి. అప్పుడు దోశలు అనేవి చక్కగా వస్తాయి అన్నమాట, నీట్గా ఎప్పుడు వేసినా కానీ.
చూసారుగా దోశ అయితే
చక్కగా వచ్చింది. ఇంక ఈ దోశ కూడా పక్కన పడేసేయాలి.
నెక్స్ట్
ఇంకా దోశలు వేయటం అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే మనం వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి పేనం.
వాటర్
వాటర్తో క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత తడి లేకుండా కూడా క్లీన్ చేసేసుకోవాలి. తడి లేకుండా క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలా దోశ వేసిన సైడు వెనక సైడ్ కూడా మొత్తం అప్లై చేసేసుకోవాలి, 2 సైడ్స్ కూడా. అలా ఆయిల్తోనే పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇది.
ఈరోజు వీడియో నచ్చిందా? Please subscribe. Bye.